Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై ఏడవ తేదీ రెండవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనందరిని ప్రవేశపెట్టాడు. ఈ ఫిబ్రవరి నెల ఆఖరి దినాల్లోకి మనం వచ్చాం. ఇంకా రేపు ఒక్క దినం మాత్రమే ఫిబ్రవరి ఆఖరి ఫిబ్రవరి నెల ఆఖరి దినం. ప్రియులారా, నేను అనేక మార్లు ప్రస్తావిస్తూ ఉంటాను, దినములు గడిచిపోతున్నవి, నెలలు గడిచిపోతున్నవి, సంవత్సరాలు గడిచిపోతున్నవి, రోజులు గడిచి గడిచిపోతున్నవి. అయినను అయినను మనము ఏ విధముగా ఆత్మీయతలో అభివృద్ధి చెందుతూ ఉన్నాం, అనుదినము దేవునితో ఏ విధంగా సహవాసం కలిగి ఉన్నాం, దినదినము ప్రభువులో ఏ విధంగా పెరుగుతూ ఉన్నాం, దినదినము ఆత్మీయతలో పరిశుద్ధతలో మనల్ని మనం ఏ విధంగా సరిచేసుకుంటూ ఉన్నాం. దినాలు గడిచిపోతున్నవి కానీ మన జీవితాలలో ఎలాంటి మార్పు రావడం లేదు. ఆత్మీయతలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఎదుగు బొదుగు లేని జీవితం, మరగుజ్జు జీవితం కలిగి ఉన్న పిల్లలు అనేక మంది ఉన్నారు. ఏమాత్రం ఎదుగుదల లేదు, ఏమాత్రం ఫలములు ఫలించడం లేదు, ఏమాత్రం పరిపూర్ణతలో సంపూర్ణ పరిపూర్ణత, సంపూర్ణ విశ్వాసం, సంపూర్ణత్వానికి రావడానికి మనం ప్రయత్నం చేయడం లేదు. అలాగుంటే ఎలాగండి? అభివృద్ధి లేని జీవితం ఎలాగూ ఇది మన తండ్రి అయిన యేసయ్య మెచ్చుతాడా? ఆయనకి సంతోషకరమైన విషయమేనా నీ ఆత్మీయ జీవితం?
సంతోషంగా జీవిస్తూ ఉన్నావా? దేవునిలో ఆనందిస్తూ ఉన్నావా ఆత్మలో? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాలు, ఈ కడవరి దినాలు, ఈ కడవరి దినములలో దేవుని రాకడ సమయం ఇది. ఆ ప్రభు చెప్పిన ముంగుర్తులన్నీ జరుగుతున్నాయి. మనల్ని మనం సర్చ్ చేసుకుందాం, ప్రభువుకు దగ్గరగా అవుదాం. దేవుని రాకడను త్వరపెట్టే బిడ్డలంగా మనం ఉండాలి. యేసు రమ్ము, యేసు రమ్ము అని ప్రార్థించే బిడ్డలంగా మనం రావాలి. ఆ పరిస్థితి మనకు రావాలి. కావున ప్రియులరా, ప్రభులో ఎదగడానికి అందిన ఆహారం, ఆత్మీయతలో ఎదగడానికి అందిన ఆహారం చాలా అవసరం. అనుదినము దేవుని వాక్యాన్ని వినాలి, చదవాలి, ధ్యానం చేయాలి, ప్రార్థించాలి. ఇవి రెండు ఉంటే ప్రభువులో మనము ఎదుగుతూ ఉంటాం. మంచిది ప్రియులరా, మనము పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి పరమగీతల గీతముల గ్రంథము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం జనవరి నెల నుండి. ఇక్కడ ఒకటో అధ్యాయము రెండవ వచనంలో నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని షూలమితి ప్రియుని ప్రేమను గురించి ఇక్కడ చెప్తోంది. ప్రియుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు, షూలమితి అనగా సంఘం, షూలమితి అనగా నీవు, ప్రియుడు అనగా యేసయ్య. ఇక్కడ ఆ ప్రేమ గురించి మనం కొంతవరకు ధ్యానం చేసుకొని ముగించుకొని రెండో మాటకు వచ్చేస్తూ ఉన్నాం. ద్రాక్షారసము కన్నా మధురము. ప్రియులారా, ఈ ద్రాక్షారసము అనేది ఇజ్రాయేలీల పానీయ భాగం. ఇది గోధుమలు, ద్రాక్షారసము ఇజ్రాయేలీలకు చాలా ముఖ్యమైన పానీయ భాగం. యూదులు ఎందుకు ప్రేమను ద్రాక్షారసము కన్నా మధురము అని అన్నారంటే, ఇజ్రాయిలీలకు ద్రాక్షారసం అనేది వారి ఆహారంలో చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. వారి ఆహారంలో ద్రాక్షారసం లేకుండా వారు ఆహా ఆహారాన్ని భుజించరు. పూర్వకాలంలో ఈ ద్రాక్ష రసము తిత్తులు, ద్రాక్షారసము నిల్వ ఉంచడానికి ఒక తిత్తులను తయారు చేసేవారు. అవి దేంతో తయారు చేస్తారు అని అంటే బైబిల్ పండితులు చెప్తారు, ఒంటె నీరు నిల్వ చేసుకుంటుంది కదా తాగి, ఆ ఒంటె నీరు నిల్వ చేసుకునే ఆ తిత్తులను వీరు ద్రాక్షారసము తిత్తులుగా తయారు చేసి ద్రాక్షారసాన్ని నిల్వ ఉంచుకుంటారు. అలాగే కొన్ని తోలు తిత్తులు ఉంటాయి. ఈ తోలు తిత్తులు వాటర్ని నిల్వ చేసుకుంటారు. అందుకే క్రొత్త ద్రాక్షారసము పాత తిత్తుల్లో పోయకూడదు అంటారు. ఆ సంచులు లేక తిత్తులు అంత ఈజీగా పిగిలిపోవు. ఒంటేలో ఒంటె లోపల నీటిని నిల్వ చేసుకునే తిత్తులు. కాబట్టి ప్రియులరా, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని ఎందుకు అంటుందంటే ద్రాక్షారసానికి అంత ప్రాముఖ్యత ఇచ్చారు. ఇక్కడ ఇంకో సంగతి చెప్పనా? యేసు మనందరికీ తెలిసిన విషయమే ఇది. యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదట సువార్తిక జీవితము ప్రారంభించిన తర్వాత ఆయన చేసిన అద్భుత కార్యం ఏంటంటే సూచక క్రియ, కనాను వివాహంలో నీటిని ద్రాక్షరసంగా మారడం మార్చడం.
కనాను వివాహానికి వారు పిలువబడిరి. యోహాను గారు ప్రస్తావిస్తారు ఈ మాట యోహాను సువార్తలో. ఆ కనాను వివాహంలో, వివాహాలలో, విందులలో ఈ ద్రాక్షారసం అనే పానీయము చాలా ప్రాముఖ్యమైనది ఆ దినాల్లో. అక్కడ ద్రాక్షారసం అయిపోయింది. మరియమ్మ యేసయ్య తల్లి వచ్చి యేసుక్రీస్తు చెప్తుంది, అదేంటది ద్రాక్షారసం అయిపోతే ఆ విందు యజమానికి వెళ్ళి చెప్పాల. ఏసైతే ఎందుకు చెప్తుంది ఇక్కడ బా? ఆలోచన ఎప్పుడన్నా మనకి వచ్చిందా? ఎక్కడ కొరత ఉందో ఆ కొరతను పూడ్చగల శక్తి ప్రభువుకుంది. అది తల్లి గ్రహించింది. ఆ ఆ విందులో, ఆ పెండ్లి విందులో కొరత ఏర్పడింది. ఆ కొరతను తీర్చగలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆ తల్లి కావున తన కుమారుడైన యేసు దగ్గరకు వచ్చి, అయ్యా ద్రాక్షారసం అయిపోయింది, అమ్మా నాతో నీకేమి పని అన్నాడు. అంత మాత్రం చేత తల్లి కోప్పడలేదు. అక్కడ ఉన్న పరివారంతో చెప్తుంది, ఆయన ఏమి చెప్తాడో చేయండి అంటే ఆయన చేస్తాడు అనే నమ్మకం. ఆయన ఏంటండి చేసేది? అసలు ముందు తల్లి నమ్మింది. ఆ బాణల నిండా నీళ్లు పోయమన్నాడు, పోశారు. తీసుకుపోయి ఇచ్చేయండి అన్నాడు. నీళ్లు ద్రాక్షరసంగా మారిపోయినాయి. ఆశ్చర్యమే కదా. యేసుక్రీస్తు ప్రభువారు మొదటి సూచక్రియ అండి ఇది. ఆ కనాను వివాహంలో కొరతను తీర్చడానికి సమర్థుడైన వాడు ప్రభు అయిన క్రీస్తు అని తల్లి నమ్మింది మరియమ్మ. పరిశుద్ధాత్మని ద్వారా ప్రేరేపించబడింది. హిందూ యజమాని వచ్చి అడగలేదు, అంటే వారికి తెలీదు ప్రభువులో ఉన్న శక్తి. ప్రియులారా, మనం కూడా దేవునిలో శక్తిని ఎరుగుకున్నాం. నువ్వు అనేక సమస్యలతో ఉన్నావు, అనేక వ్యాధితో ఉన్నావు, అనేక బాధలతో ఉన్నావు, అనేక కొరతలతో ఉన్నావు. కానీ ప్రభు దగ్గరకు వచ్చి ఆయన అడగడం లేదు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. ప్రార్థన చేస్తున్నావు కానీ విశ్వాసంతో ప్రార్థన చేయడం లేదు. ప్రభువు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నాకు ఇది అనుగ్రహిస్తాడు, దైవానుగ్రహం నేను పొందుతాను అనే ఒక నిరీక్షణ, విశ్వాసం లేకుండా ఏదో ఆచార ప్రార్థనలు చేసుకుంటూ వెళ్తే లాభం ఏంటి? దేవుడు శక్తివంతుడు, దేవుడు బలవంతుడు, దేవుడు అద్భుతాలు చేసేవాడు. నీ దేవుడు నీ కొరతలను తీర్చేవాడు, నీ కొదువును తీర్చేవాడు, నీకు సమృద్ధిని కలుగు చేసేవాడు, నీ వ్యాధిని, నీ బాధను, నీ శోధనను, నీ కన్నిటిని తుడిచేవాడు, నీ బాష్పబిందువులను తుడిచేవాడు, నిన్ను సమృద్ధితో నింపేవాడు ప్రభు. రా ప్రభు దగ్గరకు. మరియమ్మ తన కుమారుడి దగ్గరికి వెళ్తూ ఉంది. అయ్యా, ఈ వివాహంలో ఉన్న కొరతను తీర్చు. అలాగే అనేక కొరతలు ఉన్నాయి మన జీవితాల్లో. మనం ప్రభు పాద సన్నిధికి వచ్చి ఆయన అడిగినప్పుడు ఆయన మన కొరతలన్నీ తీర్చే దేవుడు. హల్లెలూయా. అందుకేనండి ద్రాక్షారసానికి అంత ప్రత్యేకత ఉంది. ప్రియురాలు అంటుంది, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు దగ్గరికి వచ్చి మన కొరతలన్నీ తీర్చుకుందుముగాక, విశ్వాసంతో ప్రభువును ప్రార్థింతముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. యేసయ్య, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.